క్రిష్ క్రిష్ నచ్చిందమ్మా లంగా వండి? అంత భలే కూర్చున్నావు క్రిష్, స్టైల్గా. ఇలా కూర్చోవాలని తెలియదు మాకు. సారీ సారీ మాస్టర్, ఇలా కూర్చోవాలని తెలియక ఇన్ని రోజులు చాలా డీసెంట్గా కూర్చున్నాం ఫ్రెండ్స్.
నేర్చుకోండి.
నేర్చుకుంటాం సైమ, నేర్చుకున్నావు కూడా.
ఎస్.
ఓకే నాగరాజ్ బ్రో, మేము ఈ కారులో ఏమి మాట్లాడుకున్నా అలా విని ఇలా మర్చిపోవాలి నువ్వు, సరేనా? బేసిక్గా కొన్ని చెత్త కబుర్లు ఉంటాయి. సరేనండి, ఆ ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది ఏంటి మొత్తం చూపిస్తాను, చూసేయండి.
Go.
Hi, good morning. నిన్న సంగీత హడావుడు అంతా చూస్తారు కదా. పొద్దున్నే మా అన్నయ్య వాళ్ళ అత్తగారు ఊరికి రమ్మన్నాడండి. ఎందుకంటే అమ్మ మళ్ళీ పంచలు చేస్తున్నారు మా బాబుకి. సో మార్నింగ్ 4కి అలారం పెట్టుకున్నాము. కళ్ళు ఫెవికాల్ వేసిన లెవెల్లో అతుక్కుపోయినాయి అనమాట. ఇంకా లెగవడం నా వల్ల అయితే అవ్వలేదు. అయితే ఒక గంట ఎక్స్టెండ్ చేసి పడుకుని అయితే లెగిసి గబగబా రెడీ అయ్యి జామ్ జామున వెళ్తున్నాము. ఇప్పుడు ఆల్మోస్ట్ 7:30 are 8 అవుతుంది. 9:45 ముహూర్తం అంట. ఆ టైంకి వెళ్ళిపోతాంలేండి, ఒక 1 అవర్ అనమాట ఇక్కడ నుంచి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగే సందడంతా చూపిస్తాను. Please keep watching.
Go.
ఫంక్షన్కి రెడీ అవ్వడానికి హడావుడిగా బ్లౌజులు కుట్టించుకుంటాం కదా, స్పెషల్లీ వర్కులు చేయించుకుని టైలర్ని ఇసికిచ్చి ఇలా కుట్టు అలా కుట్టు అని చెప్పేసి ఆ వర్కులు చేసినాక బ్లౌజ్ ఇంటికి తెచ్చుకున్నాక ఆనందం ఉంటుంది బ్రో. ఫుల్గా చంకలు కుట్టుకుంటాం. ఇవాళ జరిగింది చెప్తాను. ఒక్క పిన్నిస్ కూడా దిగితే ఒట్టండి మీ మీద, ఇటు పెడితే ఇటొంగిపోతుంది, ఇటు పెడితే ఇటొంగిపోతుంది. నరకం నరకం చూసా లిటరల్గా. అందుకని హెవీ వర్క్లు ఉన్నాళ్ళు పిన్నిస్లు ఏమన్నా స్ట్రాంగ్గా కొనుక్కోండి. బ్యూటీ పార్లర్స్లో ఉంటాయి స్పెషల్గా, అక్కడ కొనుక్కోండి, లేదా బెస్ట్ ఫ్యాన్సీ స్టోర్స్కి వెళ్ళి కొనుక్కోండి. టైం అయిపోయి బస్సులు హార్న్ వేస్తా, కార్లు హార్న్ వేస్తా, కజిన్స్ వెయిట్ చేస్తూ, అమ్మమ్మలు తిడుతూ, అలాంటి టెన్షన్లో ఈ పిన్నిస్ దిగకపోతే ఉండే రచ్చ ఉంటుంది అసలు. ఎందుకులేండి, సాక్షాత్తు శ్రీనివాసుడు కనిపించాడు నాకు ఇవాళ పొద్దున. సో మీరైతే నాలాగా ఫేస్ చేయకండి దయచేసి. అన్ని పిన్నిస్లు అన్ని రెడీగా పెట్టుకుని ఒక గంట ముందు లేసి రెడీ అవ్వండి, అంతే. పొద్దున్నే 5ంటికి లేచానండి. నా మేనల్లుడు పంచుల ఫంక్షన్ అని చెప్పి మా వదినాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. 1.5 అవర్ జర్నీ అనమాట మా ఊరు నుండి. సో ఇక్కడ జరిగిన పొద్దున్న నుండి జరిగిన టార్చర్ అంతా చెప్తాను మీకు. మాకేమో ఏసీ కావాలి, మాకు ఇన్ the sense నాకు, నా పిల్లలకి, మా సిస్టర్కి, అందరికీ. ఈ పెద్దాళ్ళకేమో నీళ్లు కావాలి. మోటార్ వేస్తే ఏసీ వేయకూడదు అంటారు. అదేమంటే పల్లెటూరు కదమ్మా, ఇంత ఫేస్ ఇంత భరించదు కరెంట్ అని అంటారు. వాళ్ళకి నీళ్లు, మాకు ఏసీ, భయంకరమైన రచ్చ. పొద్దున పొద్దునే మామ్ అండ్ డాటర్ ఫైట్ అయితే జరిగింది. సో మీ ఇళ్లలో కూడా మీకు ఇలా జరుగుతుంటే కనుక ప్లీజ్ కామెంట్. ఇది పక్కన పెట్టేస్తే ఆల్రెడీ హైదరాబాద్లో ఏ నగలు పెట్టుకుంటాము, ఏ చీరలు కట్టుకుంటాము అన్న ప్లానింగ్ తోటే సర్దుకుంటాము. మమ్మల్ని చూస్తారు దగ్గరుండి, అంతా బాగుంటుంది. అంతా రెడీ అయినాక ఇది బాగున్నట్లేదే, దీనికి ఇది బాగుంటుందే, తీసిన నగలు ఎక్కడ పెట్టావు, స్పెషల్లీ మంగళసూత్రాలండి ఎంటబడిపోతూ ఉంటారు. ఎందుకంటే రోజు అయ్యాం కదా, అమ్మ మెళ్ళో గొలుసుందా అని 10 మందిలో 100 సార్లు అడుగుతారు. Which is really frustrating. అసలు నాకు అసలు వేసుకోవడం ఎందుకు అవసరమా అనిపిస్తుంది. కాకపోతే మేనత్తలు పిన్నులు వీళ్ళు ఊరుకోరు అనమాట. తాళి చైన్ లేకపోతే రోజు నల్లబూసలు వేసుకుంటాం, అది వేరే విషయం. నేనేం వేసుకోవట్లేదు అనుకోకండి మీరు పొరపాటున. సో ఈ ఫ్రస్ట్రేషన్లో మళ్ళీ ఎక్కడ మూడౌట్ అయిపోతే ఫంక్షన్ మూడౌట్ అయిపోతామని చెప్పి ఆ నవ్వును అలా మెయింటైన్ చేసుకుంటూ పళ్ళు బిగువున ఇలా వెంకీ గారు వెంకీ ఆసన వేసుకుంటూ పొద్దున్నుండి అలా కార్యక్రమం ఇలా ఫంక్షన్కి వెళ్తుంది.
మా ఊరి, మా వదినాళ్ళ ఊరు ఎంట్రన్స్ అండి. ఇంటి ఎంట్రన్స్ సందిది. ఎంత బాగా పెట్టారో ఫ్లెక్సీ, సూపర్. ఇది మా ఊర్లో ఒక ఫ్లెక్సీ ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఎందుకో అక్కడ అవ్వలేదు. But very nice. ఎక్కడైతే ఏంటి, మా బుడ్డాడు అద్దరిపోయాడు.
ఇక్కడ ఒక సందు దగ్గర కూడా ఎంట్రన్స్‌లో ఒక ఫ్లెక్సీ అయితే పెట్టారండి. మనకి లోపలికి వెళ్ళడం కన్‌ఫ్యూజ్ లేకుండా. మా క్రిష్ గాడు కొంచెం లాస్ట్ మినిట్ టచ్‌అప్స్ చేసుకుంటాను మమ్మీ అని కార్‌లోనే ఉండిపోయింది. మా చెల్లి అను తను వస్తారు. సో, అందుకని నేనైతే ముందు, మనకేమో ఆత్రం ఎక్కువ కదా! మా అన్నయ్యని చూడాలని <laughs> తొందరగా స్టార్ట్ అయ్యాము. కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్ హౌస్ అండి. చూపిస్తాను, చూస్తూ ఉండండి.
కన్ఫ్యూజన్ లేకుండా, కన్ఫ్యూజ్ అవ్వకుండా అలా లోపలికి వెళ్ళిపోవడానికి.
ఫుల్ దారంతా పూలు, ముగ్గులు. నిన్న హల్దీ సెరమనీలో మీరు ఒక షార్ట్ చూసారు కదండి. కెమెరామెన్ హరి గారి దగ్గరికి వెళ్ళి ఫంక్షన్ ఫొటోస్ అన్నీ కూడా నేనే ఉండాలి, పంచల బాబు ఏముంది రేపు పెళ్లి చేసుకుంటాడు అలా మాట్లాడాను కదా. నేను ఊరికే జస్ట్ ఫర్ ఫన్ చేశానండి అది. ఆయన నెక్స్ట్ డే కూడా వదలలేదు నన్ను. ఏమండి మీరు ఫోటోలు అడిగారు కదా రండి అని చెప్పి ఫోటోషూట్ అయితే చేశారు. చాలా బాగా తీశారు ఫోటోలు.
అయిందా? తీసారా?
మా అత్తయ్య గారండి ఇప్పుడు వస్తుంది, మా వదిన వాళ్ళ మదర్ అనమాట.
ఇక్కడ మేము డామినేట్ చేయాలరా. రా జోషి, జోషి.
అందుకే మీరు లోపల ఉండగానే గబుక్కుని వచ్చారు, మీరు చటుక్కుని వచ్చేసారు. ఒక 2 minutes gap ఇవ్వాల్సింది.
మీరు కొంచెం ముందుకు రండి, దానికి ఆనుకో.
పాడాలనిపించావు.
ఈ ఆంటీ నాతో చాలా ఎఫెక్షనేట్ అండి. పెళ్ళైన రోజు నుండి చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇంట్లో ఏదో మేనకోడలతో ఉన్నంత ఫ్రెండ్లీగా ఉంటారు. ఆవిడ ప్రెజెన్స్‌లో అయితే నాకు చాలా బాగుంటుంది. ఇక్కడ సీన్ ఏంటంటే నాకు ఉన్నట్టుండి డౌట్ వచ్చింది, నేనేమన్నా రైట్ నుంచి లావుగా పడ్డానా అని చెప్పి. మేడం ఎలా ఉంటే అలా వస్తారు అని చెప్పి ఓ పని చేశారు నాకు. నిజమే కదా, వెధవ ఓవరాక్షన్ మనకెందుకు, కామ్గా దిగిపోదాం అని చెప్పి నుంచున్నాము. నేను వచ్చి రాగానే మా అన్నయ్య ఒక మాట అన్నాడండి, మీతో షేర్ చేసుకోవాలి. 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయావుగా అన్నాడు. నేను ఇంకో 10 ఏళ్ళు హ్యాపీగా బతికేస్తాను ఆ మాటతోటి. ఫోటోగ్రాఫర్స్ గట్టిగా ఫిక్స్ అయిపోయారండి. నాకు అర్థమైంది, ఇంకా చాలు ఇంక వెళతాను అన్నా కూడా కాదు మేడం ఇలా తీస్తామని చెప్పి. పైగా నేను పెద్ద స్టైల్గా మహారాణి డ్రేప్ అని చెప్పి ఒకటి వేసుకుని వెళ్ళాను వెరైటీగా. మా అమ్మాయి నాతో అందండి, మేనత్తలు అందరూ మహారాణి డ్రేప్స్ వేసుకోండి అమ్మ చాలా బాగుంటుంది అని. నాకంటే చిన్నపిల్లలేమో మేము వద్దక్కో మాకొద్దు అన్నారు. నాకేమో అది అన్న దగ్గర నుంచి మైండ్లో అది కూర్చుందనమాట. ఎట్లయినా సరే వేసుకోవాలని చెప్పి ఫిక్స్ అయ్యి చాలా కష్టపడి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా రైట్ సైడ్ పవిట, అది ఎంత తిరిగానంటే అంత తిరిగానండి ఆ షేడ్ కోసం. మొత్తానికైతే దొరికింది, వేసుకున్నాను. కాకపోతే పర్ఫెక్ట్గా మనం ఫస్ట్ టైం కదా, ఆయన చెప్తున్నారు ఇలా వేసుకోండి మేడం అలా వేసుకోండి అని. నాకు ఒకటి అర్థమైందండి, నేను సరదాగా చేసిన షార్ట్ అండ్ రీల్ ఎఫెక్ట్ ఇదంతా. వీళ్ళు ఫోటోగ్రాఫర్స్ అందరూ నైట్ అంతా బాగా పడుకుని పొద్దున్నే ఈవిడ్ని వీర లెవెల్లో విసిగించాలని ఫిక్స్ అయ్యారు. అందుకని ఇంకా చాలండి అంటే కాదు మేడం ఇది బాగా రాలేదు అట్లా బాగా రాలేదు, ఇదిగోండి ఇటు తిరగండి, ఇదిగోండి ఇలా పట్టుకోండి అని చెప్పి నానా యాంగిల్స్ నానా లుక్స్, చిన్ డౌన్ అంటారు, హెడ్ అప్ అంటారు. మనకేమో సగం అర్థమైద్ది సగం అర్థం కాదు. మళ్ళీ అన్నట్టు చెప్పలేదు కదండి, నేను పొద్దునుంచి ఏం తినలేదు, కడుపులో ఒకటే ర్యాట్స్ రన్నింగ్ అనమాట. ఎప్పుడెప్పుడు వెళ్ళి టిఫిన్ చేద్దామా అని వెయిటింగ్.
మామూలు డాక్టర్ అంటే సిస్టర్స్ అయితే.
మామూలు డాక్టరే మా అమ్మాయి ఫీల్ అవుతుందండి ఆ మాట అడుగు.
ఆ!
అమ్మా, నీ టూ హ్యాండ్స్ ఉంచుకోండి, అలాగే.
ఎలా ఇది ఇలాగే ఉంచమంటారా?
పాప టూ హ్యాండ్స్ కనపడాలి.
ఈ రెండు చేతులు కనిపించాలి.
అవి తీసేయండి అన్న.
బాబాయ్.
వచ్చావు, కరెక్ట్ టైంకి వచ్చావు బాబాయ్.
పాపం నా కజిన్ అండి చౌదరి, మా అమ్మాయితో చాలా క్లోజ్గా ఉంటాడు చిన్నప్పటి నుంచి. ఊర్లో మీరు పొండక్కని చూసారు కదా, వాళ్ళ అబ్బాయి అనమాట. అది అటు ఇటు తిరిగి ఆ ఫోన్ పక్కన పెట్టమ్మా అని ఫోటోగ్రాఫర్ గారు అనగానే బాబాయ్ అంది చూసారా. దానికి ఎంత అలవాటు అంటే అక్కడ బాబాయ్ లేకపోయినా బాబాయ్ అని పిలుస్తుంది, అంత ఎడిక్టెడ్ అనమాట ఆ బాబుకి. అయితే మొత్తానికి అదే విన్నారు కదా మీరు, అందుకే వచ్చానమ్మా అని చెప్పి పాపం తీసుకున్నాడు. So sweet of him. Next ఇంకా ఆ బాబు పెళ్లి సందడిలోనే మీకు నేను ఇలాంటి vlog అయితే చూపించగలను అనుకుంటున్నాను. Because next planning తనదే జరుగుతోంది మా ఇంట్లో. ఇంకా దీనికంటే కూడా ఇంకా సందడిగా చేయడానికైతే ట్రై చేస్తాము. Let's see, దేవుడు ఏం డిసైడ్ చేస్తే అలా అవుతుంది. అండ్ ఇక్కడ చూసారండి, మా అమ్మాయి చెంగు చెంగుని వచ్చింది పాపం, అది తినడానికి వెళ్ళింది టిఫిన్ ప్లేస్కి. తర్వాత మా మమ్మీ ఏది మిస్సింగ్ అనుకుని రియలైజ్ అయింది, అది గబగబా వెనక్కి వచ్చి ఇంకా నాతో ఫోటోషూట్. వాళ్ళు మామ్ అండ్ డాటరా, నిజంగా మామ్ అండ్ డాటరా అనగానే మొహం చిన్నగా పెట్టేసుకుంది, ఏంటి నాకు ఈ గోల అని. అబ్బా అలా అనమాకండి, మా అమ్మాయి ఫీల్ అవుతుందని చెప్పాను. సరే మొత్తానికి ఇంకా నవ్వుకుని ఇద్దరం కలిసి ఇంకా మెమరీస్ అండి మాకు ఇవి. పైగా మా అమ్మాయి మీకు తెలియదు కదా, తను యూఎస్ వెళ్తుంది అండర్ గ్రాడ్ చేయడానికి. ఇంకా ఈ 2 మంత్స్ నాతో ఉండి తర్వాత ఇంకెప్పుడో విఐపి లాగా టైం ఇస్తుంది అనమాట. అందుకని ఇప్పుడున్న మెమరీస్ అన్ని బ్యూటిఫుల్గా ఉండాలని almost every moment every minute కలిసి స్పెండ్ చేయాలని అయితే ట్రై చేస్తున్నాం అనమాట. మీరు మీ ఇంట్లో కూడా ఇలాంటి టీనేజ్ డాటర్స్ ఉంటే అస్సలు వదిలిపెట్టకుండా ఫెవికాల్ లాగా అతుక్కుని తిరగండి. ఈ మెమరీస్ మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. ఎందుకంటే విత్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే మా మమ్మీతో ఇలా జరిగింది అనడానికి కొన్ని ఉండాలి కదా.
మేనల్లుడు పంచల్ బాబు, నేను టిఫిన్, వేడి వేడి మైసూర్ బోండా, వేడి వేడిగా ఉన్నాయి.
మొత్తం యాటిట్యూడ్‌తో ఉంటాడు. అసలు ఎవరితో మాట్లాడడని ఇదిలో అనుకున్నా నేను ఆ చెప్పిన ఇదికి.
చాలు బ్రో,
వాడికంతే, వాడు బాగానే మాట్లాడతాడు అందరితో.
చాలు చాలు. అత్త
అత్త అనిపించింది నీకు కూడా? మమ్మీ మమ్మీ అంటించింది కదా.
ఇంకా ముహూర్తానికి టైం ఉందన్నారండి. సో ఆ పంచలిచ్చే ప్లేస్కి పక్కగా ఒక బెడ్రూమ్ ఉంది, చల్లగా ఏసీ వేశారు. సో అక్కడ కాసేపు అలా రిలాక్స్ అయిపోయాం.
హలో.
నిన్న సంగీత్లో వేరే లెవెల్లో ఎగిరిందండి, వద్దనే కొద్దీ వినకుండా 1:02 అయింది. యాంకర్స్ కంటే ఎక్కువ మా పిల్ల యాక్టివ్గా ఉంది. అయితే ఇప్పుడు పరిస్థితి ఇదనమాట.
ఇదిగోండి మా చెల్లిని బుక్ చేసింది. బయట బొచ్చెడు పని ఉంది. అయితే రా పిన్ని ప్లీజ్ ప్లీజ్, నాకు కాళ్ళు వత్తవా, నాకు బాగా నొప్పులుగా ఉన్నాయి అంటే ఇదిగోండి ఇది పరిస్థితి. మధ్యలో పెద్దవాళ్ళు వస్తుంటే యాక్ట్ చేస్తుంది, కాళ్ళు తీసేసి చాలా డీసెంట్గా కూర్చున్నట్టు.
కుంకుమ బొట్టు పెట్టారు, ఎంత కళొచ్చిందో ఫేసెస్లో.
పాప ఒరిజినల్ mango juice తీసుకొచ్చిందండి, క్రేజీగా ఉంది. అందరూ పిల్లలందరూ ఎంజాయ్ చేస్తున్నారు. హరిగారు మీరు తాగారా? తాగారా? తీసుకున్నారా? బాగా 2-3 జ్యూసులు తాగి మమ్మల్ని ఓ 10 ఫోటోలు తీయండి ఇలాగే. తీసేయండి తీసేయండి. తాగారా మీరు అందరూ?
బాగుంది, ఒరిజినల్ ఉంది.
ఇక్కడ వంటలు చేస్తున్నారండి. ఏం హడవుడ్రా బాబు, దోశ పడకంటే మించిపోయారు ఇల్లు. అసలు ఇది చూసారా ఒకసారి chicken drum sticks, wow tempting. ఇంకా అవ్వలేదు, చేస్తారేమో మరి. ఇంకా దీనికి ఇంకేమన్నా మేకప్ కొట్టి ఇంకా అందంగా చేయాలి భోజనాల టైంకి.
Say cheers.
బాగుంది, చల్ల చల్లగా.
అదిగోండి మా బుల్లి శ్రీరాముడు రెడీ అయిపోయాడు. ఎందుకో మొహం డల్గా అనిపించిందండి.
నిద్ర వస్తుందమ్మా? నిద్ర వస్తుందా?
ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ return gifts అండి. సో మా అన్నయ్య చెల్లిని అక్కడికి వెళ్ళి కూర్చో, మన ఊరు వాళ్ళు ఎవరికి మిస్ అవ్వకుండా ఇవ్వు అని చెప్పాడు. మనకేమో గాలి కావాలి, ఆ ఐస్ కూలర్ పక్కనే కుర్చీ వేసుకుని కూర్చున్నాము. అండ్ ఒకసారి మీకు కోలాహలంగా ఉన్న ఈ టెంట్ కింద ఉన్న ఈ జోన్ చూపిస్తాను చూడండి. మొత్తం దగ్గర దగ్గర 1300 మంది అయితే వచ్చారండి. అయినా కూడా ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా చక్కగా ఆర్గనైజ్ చేసి మొత్తానికైతే భోజనాలు అదిరిపోయినాయి. అయినా నేను చెప్పడం ఏంటి, మీరే ఒక లుక్ వేసేయండి. చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, నోట్లో నీళ్ళు వస్తున్నాయా మరి. ఇంకా అందరి దగ్గర బ్యాటరీ లెవెల్స్లో అయిపోయినాయండి. ముందు రోజు సంగీత్లో తెగ ఎగిరాం కదా, ఇంకా గబగబా భోంచేసి అయితే ఇళ్ళకి చేరుకుందామని రిటర్న్ జర్నీ ఇది. ఇంతకీ vlog నచ్చిందా? నచ్చితే please don't forget to like, share and subscribe. Bye అండి, సీ you soon.